ఈ రోజు పాజిటివ్ రిజల్ట్. నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Saisri speciality hospital, Nellore. తిను థర్టీ టూ ఇయర్స్, నెల్లూరు నుండే వచ్చింది. ఆ, ఈ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతూ ఉంది. తను నా దగ్గరికి ప్రెగ్నెన్సీ కోసం వచ్చినప్పుడు ఫస్ట్ ఇనిషియల్ ఎవాల్యుయేషన్ లో తనకి బార్డర్ లైన్ రిజర్వ్ ఉందన్నమాట. అంటే యాంట్రల్ ఫాలికిల్ అని పీరియడ్ వచ్చిన రెండో రోజు కానీ మూడో రోజు కానీ స్కాన్ చేస్తాం కదా, దాంట్లో యాంట్రల్ ఫాలికిల్స్ చూసుకున్నప్పుడు నాకు ఒక పక్క ఫైవ్, ఇంకో పక్క ఫోర్ ఉంది. బార్డర్ లైన్ ఓవేరియన్ రిజర్వ్ ఉంది. She is thirty two years. Already తనకి చాలా ట్రీట్మెంట్స్ అయిపోయినాయి అనమాట. So even though border line reserve, A M H one point two ఏ ఉన్నా కానీ నేను తనకి ఏం చెప్పానంటే, let us try I U I for two to three cycles. ఐయుఐతో conceive అవ్వలేదు అంటే అప్పుడు ఐవీఎఫ్కి వెళ్దాము అని చెప్పాను అనమాట. సో ఆ అమ్మాయి నా దగ్గరికి మేలో వచ్చింది ఫస్ట్ విజిట్. దాని తర్వాత తనకి ఐయుఐ చెప్పిన తర్వాత ఫస్ట్ ఐయుఐ జూలైలో చేశాము, she did not conceive. తర్వాత second I U I is in August అన్నమాట. ఆగస్ట్ లో సెకండ్ టైం మనం ట్రై చేసినప్పుడు తనకి థర్టీన్త్ డేకి ఎగ్ రిలీజ్ అయింది. ఎండోమెట్రియం ఎయిట్ మిలీమీటర్ ఉంది. సింగిల్ ఐయుఐ చేశాను, she conceived. And ఈ రోజు ఆ అమ్మాయి సెవెన్ వీక్స్ ప్రెగ్నెంట్.